నమస్తే, welcome to Aakasham Andhra news. Nagababu ఒక ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి రా, సమావేశాలు స్టార్ట్ అవుతున్నాయి కదా ఈ మంత్ 22 నుంచి, అసెంబ్లీకి రా, కూర్చుందాం, మాట్లాడదాం, చర్చించాం అన్నారు. మీకు తెలుసో లేదో, ఒక 3 రోజుల క్రితం హత్య జరిగింది ఏపీలో. ఏపీలో హత్య జరిగింది. వినుకొండ రషీద్, నెక్స్ట్ జిలానీ, ఇద్దరు నరుక్కుని చనిపోయారు. ఇది ఇప్పుడు ఈరోజు ఈయన తెలుపుతున్నారు ఏమని, ఇవి పర్సనల్ అంటే వ్యక్తిగత కక్షలు, ఇవన్నీ వ్యక్తిగత కక్షలతో లాస్ట్ ఇయర్ వీళ్ళు ఇదే టైంలో గొడవ పడ్డారు, ఇదే టైంలో నరుక్కున్నారు. దీనికి పార్టీలకి సంబంధం లేదు, శవ రాజకీయాలు చెయ్యకు అని నాగబాబు జగన్కి తెలిపారు. ఇప్పుడు న్యూట్రల్గా మనం మాట్లాడుకుందాం. జగన్మోహన్ రెడ్డి హయాంలో ఈయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సుధాకర్, డాక్టర్ సుధాకర్ మీ అందరికి తెలుసు కదా, ఒక దళిత్ డాక్టర్ రోడ్డు మీద ఈడ్చి ఈడ్చి కొట్టి చంపేశారు. మాస్క్లు అడిగిన పాపానికి శిరోముండనం చేశారు, సేమ్ రాజానగరంలో. నెక్స్ట్ ఒక దళితుడిని డోర్ డెలివరీ చేశారు చంపేసి. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు రాలేదు? మిమ్మల్ని అడుగుతున్నాను. అంటే ఇది ఎవరికి మేము సపోర్ట్ చేసే విధానం కాదు, జస్ట్ we are asking you. అప్పుడు ఎందుకు రాలేదు జగన్మోహన్ రెడ్డి గారు? మీరు ఆన్సర్ చెప్పండి. హత్యలు జరిగాయి, ఇప్పుడు తప్పు ఎవరు చేసినా తప్పు తప్పే, చేస్తా సమన్యాయం అందరికీ చేయాలి. వీళ్ళకి అలా చేయడం, వీళ్ళకి ఇలా చేయడం ఎంతవరకు సమంజసం? అప్పుడు ఎందుకు మాట్లాడలేదు? ఇప్పుడు ఈయన ఏమంటున్నారంటే, నేను ఢిల్లీ వెళ్తా అంటున్నాడు. నేను ఢిల్లీ వెళ్తా, ధర్నా చేస్తా, ద్రౌపది ముర్ము గారిని కలుస్తా, డిమాండ్ చేస్తా. 4 Ds పెట్టుకున్నారు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి. ఒక విషయం చెప్తాను జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ జగన్, మీ సంఖ్య 3 అక్కడ ఎంపీలు, అక్కడ కూటమి ప్రభుత్వం ఉంది, వీళ్ళని చూసి అక్కడ గవర్నమెంట్ ఫామ్ అయింది సెంట్రల్లో. మీ మాటకు విలువిస్తా అంటారా? మీ మాటకు విలువిస్తారంటారా? నరేంద్ర మోడీ గారు కానీ, అమిత్ షా కానీ, నడ్డా కానీ, వీళ్ళు ఎవరైనా మీ మాటకు విలువిస్తారా? మీరు ఢిల్లీ వెళ్ళారు, జంతర్ మంతర్ దగ్గర కూర్చున్నారు, ధర్నా చేశారు, రాష్ట్రపతి పరిపాలన పెట్టాలంట. నాకు అర్థం కాలేదు, మళ్ళీ మీ హయాంలో ఎంతో జరిగింది, అప్పుడు ఎందుకు డిమాండ్ చేయలేదు మీరు? ప్రత్యర్థి పార్టీలో ఎవరైనా ప్రశ్నిస్తే దాడులకు దిగారు కదా, ఏం మాట్లాడలేదు కదా, అప్పుడు డిమాండ్ చేయండి. మీరు ఇప్పుడు ఎందుకు డిమాండ్ చేస్తున్నారు? హాస్యాస్పదంగా ఉందండి నిన్న మీరు పెట్టిన ప్రెస్ మీట్. ఏమన్నా హుందాగా మాట్లాడతారేమో అని చూసాను నేను. ఇప్పుడు నాగబాబు ఏమంటున్నారు, అసెంబ్లీకి రండి, 22nd నుంచి అసెంబ్లీ కదా, రండి డిస్కస్ చేద్దాం, మిమ్మల్ని ఎవరేమనరు, మిమ్మల్ని ఎవరైనా అంటే పూచి నాదన్నట్టుగా ఇప్పుడు ఆయన చెప్తున్నారు. అసెంబ్లీ సమావేశాన్ని ఎక్కట్టడానికి జగన్మోహన్ రెడ్డి కొత్త డ్రామాకి తెరలేపారని తెలుపుతున్నారు. 11 సీట్లకు పరిమితమైన వైఎస్ఆర్సీపీ పార్టీ కళ్ళు పెద్దవ పెట్టి చూస్తే ఎవరు భయపడరు ఇక్కడ అని అప్పుడు గతంలో ఈయన ఏదైతే మాటలు అసెంబ్లీలో అన్నారో ఇప్పుడు ఈయనకు మోహం చెల్లట్లేదు. అక్కడ చంద్రబాబు, పవన్ కళ్యాణ్, అసలైన మంచి లీడర్స్ అందరూ అక్కడ కూర్చున్నారు. ఏ రీతిలో వెళ్తాడు ఇప్పుడు అక్కడికి?
ఇప్పుడు నాగబాబు స్పందించే వరకు తెచ్చుకున్నారు. ఒక విషయం చెప్తాను, వైసీపీ వాళ్ళు ప్రశ్నించాలనుకుంటా అసెంబ్లీకి రండి, పోరాడండి. 11 మంది గెలిచారుగా, అసెంబ్లీ నియోజకవర్గం నుంచి మిమ్మల్ని గెలిపించారుగా, మిమ్మల్ని ఒక ప్రతినిధిగా ఎన్నుకున్నారుగా, వచ్చి మాట్లాడి హుందాగా ప్రభుత్వానికి సలహా సూచనలు ఇవ్వండి మీ స్థానంలో కూర్చుని. ఇప్పుడు ఇది ఎక్కువ డ్రామా చేస్తున్నారు, ఇప్పుడు తెలుపుతున్నారు వీళ్ళందరూ, జనాలందరికీ అర్థమైపోయింది. కూటమి ప్రభుత్వం వాళ్ళకి కూడా చెప్తున్నారు, మీరు ప్రెస్ మీట్లు పెట్టరు, రివ్యూలు పెట్టరు, అటు హోమ్ మినిస్టర్ గారు దీని మీద తగిన యాక్షన్ తీసుకోవాలి, ఇంకా లా అండ్ ఆర్డర్ ఎట్టిపోయింది, రేపులు, హత్యలు, దోపిడీ, దుర్మార్గం ఎన్ని జరుగుతున్నా కూడా ప్రభుత్వం ఎందుకు స్పందించట్లేదు? చెప్తున్నాను, ఇలాంటి చిన్న చిన్నవి కనుక వదిలేస్తే చిట్ట చివరిలో మీకు చెరిగిపోని మచ్చలా మాత్రం మిగిలిపోతుంది. ఇది మాత్రం ఏ ప్రభుత్వం అయినా గుర్తుపెట్టుకోండి. చూద్దాం ఈ మంత్ 22nd Jaganmohan Reddy అసెంబ్లీకి వస్తారా, రాడా, లేదా ఈ ఒక్క వంకతో ఎక్కొడతాడా అని. నాకు తెలిసి నేనైతే అసెంబ్లీకి రాడని నేను అనుకుంటున్నాను. వస్తా వెళ్ళండి కూడా, లేదా మీకు విషయం తెలుసా లేదో, నెగ్గిన ప్రత్యర్థి 6 నెలల లోపల అసెంబ్లీకి రాకపోతే మళ్ళీ అది బైపోల్ జరిగే ఛాన్స్ ఉందంట నియోజకవర్గంలో. ఏమైనా తెరకేమైనా డ్రామా తిప్పుతున్నారా లేపుతున్నారని నాకైతే డౌట్. నాకు తెలిసి ఈయనైతే రాడు అనుకుంటున్నాను నేను. జగన్మోహన్ రెడ్డి మీకు ఒక రిక్వెస్ట్ చెప్తున్నాను, రాష్ట్రం ఏదో మీ చేతుల్లోంచి వచ్చేసి ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం చేతుల్లో పడింది, వెళ్తుంది. ఏమన్నా సలహాలు సూచన ఇవ్వండి, సలహాలు కానీ సూచనలు కానీ ఇవ్వండి. అడ్డుపడ్డం ఇలాంటివి చేయకండి. మీ హయాంలో రాజధాని లేదు, పెట్టుబడి లేదు, ఏం లేదు, మీకు కూడా తెలుసు ఆ విషయం. పదే పదే మేము కూడా గుర్తు చేయవలసిన అవసరం లేదు. సో ప్రభుత్వానికి సలహాలు సూచన ఇవ్వండి. 22nd నుంచి అసెంబ్లీ సమావేశాలు స్టార్ట్ అవుతున్నాయి కదా, రండి అసెంబ్లీకి మాట్లాడుకుందాం. మీ యొక్క అమూల్యమైన, విలువైన, అతి పవిత్రమైన సమయాన్ని కేటాయించండి వాళ్ళకి కూడా. ప్రభుత్వానికి సలహా సూచన ఇవ్వండి. లేదా గల్లీ పరుని ఢిల్లీలో మాత్రం పెట్టకండి ఏ నాయకుడైనా సరే. ఆంధ్ర రాష్ట్రం ఇప్పుడే అప్పుల కూబులో కూరుకుపోయింది, రాజధాని లేని రాష్ట్రంగా ఉంది, నష్టపోయిన రాష్ట్రంగా ఉంది. దాన్ని ఎదగనివ్వండి ఎవరైనా సరే. చేస్తా మంచి చేయండి, కానీ ఎవరు మాత్రం చెడు మాత్రం చేయకండి ఆ రాష్ట్రానికి. చూస్తాను Aakasham Andhra news. This is Dilip signing off.